భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులకు క్రీస్తు నామములో శుభములు. ఈరోజు ఒక విషయం చెప్పడానికి మీ ముందుకు నేను రావడానికి మరి కారణం, ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణం తదనంతరము చాలా మరి సోషల్ మీడియాలో పరిణామాలు చోటు చేసుకున్నాయి. అందులో సోషల్ మీడియాలో క్రైస్తవ్యం తరపున మాట్లాడుతున్నటువంటి ఎందరినో మనం చూసాం. తదుపరి క్రైస్తవ్యాన్ని తప్పు పట్టించి మాట్లాడిన వారిని కూడా మనం చూసాం. మరి క్రైస్తవ్యం అంతా కూడా ఈరోజు ఎలా ఉందంటే, మంచి నాయకుడు కావాలి, మంచి నాయకుడు రావాలి, పోరాడేవాడు రావాలి, మాకోసం నిలబడేవాడు రావాలని ఎదురు చూస్తున్నారు. మంచిదే. అలా ప్రభు ఎవరిని నిలబడతారో, ప్రభు ఎవరిని పని కొరకు సిద్ధం చేస్తారో తప్పకుండా మీ పక్షాన వారు నిలబడడానికి ఎప్పుడు సిద్ధంగానే ఉన్నారు. కాకపోతే మధ్యలో కొంతమంది విషయమై నేను మాట్లాడవలసి వస్తుంది ఈరోజు. ఎందుకంటే క్రైస్తవ్యాన్ని మొదట తప్పుత్రోవ పట్టించి ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణం విషయంలో అక్కడ అది జరిగింది, ఇక్కడ ఇది జరిగింది, అక్కడ అలా అయింది, ఇక్కడ అలా అయిందని చాలా మాటలు మాట్లాడిన వారు ఉన్నారు. అందులో రాజ్ బోడా అనే ఒక వ్యక్తి, ఈ రాజ్ బోడా అనే వ్యక్తి ఇక్కడ ఉండరు, ఇండియా కాదు అబ్రాడ్స్లో ఉంటారు. ఆయన మాట్లాడినప్పుడు ఆయన చాలా విషయాలు మాట్లాడారు. మరి ప్రవీణ్ పగడాల గారి కోసం మరి చాలా నా దగ్గర అది ఉంది ఇది ఉంది అని అన్నారు. ఆయన దగ్గర నిజానికి ఏ ఎవిడెన్సెస్ లేవు, ఏవి బయట పెట్టలేదు. మరి అలా ఉన్నాయని చెప్పి అందరినీ కూడా బాగా ఏం చేశారంటే బాగా మరి వెర్రెత్తిచ్చారని చెప్పొచ్చు. ఒక విధంగా అందరినీ వెర్రెత్తిచ్చి ఏమైపోయారంటే, అమ్మో రాజ్ బోడా గారు ఏదో చేసేస్తారు ప్రవీణ్ పగడాల గారి విషయంలో అని అన్నప్పుడు తదుపరి ఏమీ చేయకుండా కిమ్ అనుకొని ఉండిపోయాడు ఆయన. ఇది వాస్తవం. మరి కొంతవరకు కొన్ని మాటలు మాట్లాడుండొచ్చు, క్రైస్తవ్యాన్ని పురుకొల్పు ఉండొచ్చు, క్రైస్తవ్యాలని బూస్టప్ చేసి ఉండొచ్చు. ఆ సమయంలో కొన్ని మాటలు అయితే ఆయన మాట్లాడినవి సమంజసమే, కానీ అందులో చాలా మాటలు అసందర్భ ప్రేలాపనతో అనవసరమైన మాటలు మాట్లాడి సోషల్ మీడియాలో ఒకవేళ ఆయన ఆయన కనపరుచుకొని ఆయన ఆయన గొప్పగా చూపించుకోవాలని అనుకున్నాడో ఏమో, తనను తాను కనపరుచుకోవాలని అనుకున్నవాడు ఎప్పుడూ కూడా ప్రభువునందు నిలబడ్డాన్ని అనడానికి నిదర్శనం ఈరోజు ఆయన చేసిన ఒక తప్పుడు వ్యాఖ్య. ఏం చేశాడంటే, ఈ యొక్క ప్రవీణ్ పగడాల గారి మరణం విషయంలో మరి జాన్ వెస్లీ గారు యంగ్ హోలీ టీమ్ రాజమండ్రిలో పరిచయం చేసే మంచి సేవకులైన ఆ వారి యొక్క సతీమణి మీద ఒక ఎలిగేషన్ తీసుకొచ్చాడు ఆయన. ఏంటిదంటే ఇష్టానుసారంగా ఒక మాట మాట్లాడేసి ఏం మాట్లాడాడంటే, ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణంతో వీరికి సంబంధం ఉంది, వీరేదో సుఫారీ తీసుకున్నట్టుగా దానికి ఏదో మరి చాలా కార్యక్రమాల్లో ఆ మరణం విషయంలో వీరు కూడా పాలు పంపులు పొందినట్టుగా ఇష్టానుసారంగా మాట్లాడాడు. షటప్ అంటే ముందు రాజ్బోడా, మీరు షటప్ ముందు, ఏం తెలుసని మీరు మాట్లాడుతున్నారు? ఇష్టం వచ్చినట్టు సేవకుల మీద మాట్లాడడమేనా? ఏం జరిగిందో తెలియకుండా మీ దగ్గర ఏం ఎవిడెన్స్ ఉన్నాయి? ఎవరో మాట్లాడారట, ఎవరో చెప్పారట, ఎవిడెన్స్ ఏది మీ దగ్గర? ఇది తప్పు, వారికి ఖచ్చితంగా మీరు క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పడం కాదు, ఇంకెప్పుడు ఇలాంటి వ్యాఖ్యానాలు మీరు చేయకూడదు, ఇలాంటి మాటలు మీరు మాట్లాడకూడదు, తప్పిది. క్రైస్తవ్యం ఇప్పుడే ఒక మంచి యోధుణ్ణి, మంచి వీరుణ్ణి, మంచి సేవకుణ్ణి కోల్పోయి చాలా బాధతో ఉన్నప్పుడు మీరేటండి, మీ లొల్లేటి, మీ గొడవ ఏంటి అసలు? ఇక్కడ సోషల్ మీడియాలో తప్పు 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 మాటలు మాట్లాడేసి జనాల్ని గలిబిలి చేయడం ఇదైనా మీకు ప్రభు నేర్పించాడు, ఇదైనా చెప్పమన్నాడు ప్రభు? నో.
ఇది కాదు, ఇది సేవా విధానం కాదు. మీ యొక్క ఇలాంటి ధోరణితో మీరు మాట్లాడితే క్రైస్తవ్యాన్ని తప్పు పట్టించిన వారు అవుతారు. దేవుని శాపం మీకు వస్తుంది, తప్పది. ఎందుకన్నారు అసలు జాన్ వెస్లీ గారిని లేదంటే బ్లెస్సీ వెస్లీ గారిని ఎందుకు అనవలసి వచ్చింది? వారి ఫ్యామిలీని ఎందుకు మీరు అనవలసి వచ్చింది? ఎందుకు అన్నారు? ఇంతకీ మీకు ఎవరు సుపారీ ఇచ్చారు? మిమ్మల్ని ఎవరు అలాగ అనమన్నారు? లేదంటే మీకు ఎవరు డబ్బులు ఇచ్చారు? చెప్పండి. అసలు ఒక కుటుంబాన్ని కానీ ఒక సేవకుడిని కానీ అమానుషంగా అన్యాయంగా మాట్లాడడం తప్పు. అలాగే ఒక కుటుంబం అన్యాయం అయిపోయింది ప్రవీణ్ పగడాల గారిని కోల్పోయి, మరొక కుటుంబాన్ని అలాగే అన్యాయంగా మనం మాట్లాడడం తప్పు కదా. రాజ్బోడా గారు, మీకు అసలు బాధ లేదా? మీకు ఫ్యామిలీ లేదా? అలాగ అనొచ్చా అసలు? ఎవడో ఒక పనికి మల్లోడు ఎవడో మాట అంటే అది ఎత్తుకొని చెప్పి వాళ్ళ మీద ఎంత నింద వేస్తారా? తప్పు కదా. ఆ వీడియో ఏదని వెతికానండి నేను. ఆ వీడియోని ఈయన ప్రైవేట్లో పెట్టేశాడు ఈ రాజ్బోడా గారు. ఎందుకు పెట్టారు? మీరు మాట్లాడింది నిజమైతే ఎందుకు పెట్టారండి? ధైర్యంగా ఉంచాలి, ఎవరెవరు మాట్లాడారు వాళ్ళు బయటికి తీసుకురావాలి, ఎవిడెన్స్ బయట పెట్టాలి. ఒకవేళ వారు తప్పు చేసి ఉంటే ఖచ్చితంగా వారి మీద మరి యాక్షన్ తీసుకునే అంత ఎవిడెన్సెస్ మీ దగ్గర ఉంటే ఎందుకు బయట పెట్టలేకపోయారు? చూశారు కదండి, ఇలాగే పాపం మంచి సేవకుల మీద అమానుషంగా నిందలు వేస్తున్నారు. తప్పది రాజ్బోడా గారు, ఇది చాలా తప్పు. ప్రభు క్షమించరాని నేరం ఇది. ప్రభు క్షమించడం మిమ్మల్ని ఈ విషయంలో. ఎవరో చేసిన తప్పుకి వీళ్ళు ఎందుకు బాధ్యులు అవుతారు? క్రైస్తవ్యం అంతా ఒక్కటే. మరి మనం అందరూ కూడా ఈ యొక్క మరణం విషయంలో, ప్రవీణ్ పగడాల గారి మరణం విషయంలో ఖండించాలని అందరూ ముందుకు వచ్చినప్పుడు ఆయన కూడా వచ్చారండి. జాన్ వెస్లీ గారు కూడా అక్కడికి వచ్చారు. ఆ యొక్క రాజమండ్రిలో హాస్పిటల్ దగ్గరికి వచ్చారు. ఆ మరణాన్ని మరి ఆయన కూడా ఆ మరణానికి చింతించాడు. మరి వాళ్ళందరూ కూడా వారి యొక్క టీం మెంబర్స్ అందరూ కూడా అక్కడికి వచ్చారు. మీరు వచ్చారు ఇటు రాజ్బోడా గారు, మీకు తెలుసు అక్కడ ఎక్కడో ఉండి అబ్రాడ్స్లో ఏం మాట్లాడుతున్నారు మీరు? ఇక్కడ జరిగిన పరిస్థితులు, ఇక్కడ జరిగినటువంటి కార్యక్రమాలు ఏవి తెలియకుండా ఎలా మాట్లాడగలుగుతున్నారు? ఎవడు చెప్పాడు మీకు? ఎవడో ఫోన్లో ఏది చెప్పేది అది నమ్మేస్తారా? ఎవరో ఏదో మీకు గాలి వార్త అందిస్తే ఆ గాలి మాటలన్నీ కూడా సోషల్ మీడియాలో చెప్పేస్తారా? క్రైస్తవులు, క్రైస్తవ సేవకులు దూషించి క్రైస్తవుల మీద ఇష్టం వచ్చినట్టు లేదా ఆ సేవకుల మీద నిందించేస్తారా? బ్లెస్సీ గారి విషయంలో మీరు చేసిన తప్పు, ఆవిడ ఖచ్చితంగా చాలా బాధపడ్డారు. సహోదరికి మీరు క్షమాపణ చెప్పాలి, తథ్యం ఇది చెప్పాలి. మీరు చేసిన తప్పును ఆవిడ విషయంలోనే కాదు, యావత్ క్రైస్తవ్యానికి మీరు క్షమాపణ చెప్పాలి. క్రైస్తవుల్ని మీ వీడియోస్ చూసిన వారిని తప్పుత్రోవ పట్టించారు కదా, పట్టిస్తున్నారు కదా, వారికి కూడా మీరు క్షమాపణ చెప్పాలి. మీ వీడియోలు ఎవరికి కావాలి సార్? మీరు ఇచ్చే తప్పుడు ఇన్ఫర్మేషన్ ఎవరికి కావాలి? మీకు మీరే ఏదో అనేసుకుంటున్నారు, ఎందుకు ఇలా ఎలాంటి పని చేస్తున్నారు? భారతదేశం అనేది భిన్నత్వం ఏకత్వం కలిగిన దేశం. ఈ దేశానికి ఒక నాయకత్వం ఉంది, అధికారులు ఉన్నారు. ఏమండి, మీరు భారతీయులు కదా ఒకప్పుడు ఏంటి, ఇప్పుడు కూడా భారతీయులు దూరంలో ఉండి ఉండొచ్చు. మరి ఇలా అనకూడదు కదా, మనం ఏది పడితే అది మాట్లాడకూడదు. చట్టం మీద మనకు ఒకవేళ నమ్మకం లేకపోయినా ఫైట్ చేయాలా, నిజం ఏంటో ముందు పెట్టమని అలా అడుగుతున్నారు, నిజం పెడదాం ఒకవేళ ఉంటే, లేనప్పుడు ఎందుకు మనం మాట్లాడుతున్నాం? ఇక్కడతో మరి ఈ బోడా గారు ఎవరైతే ఉన్నారో ఇలాంటి వికృత వ్యాఖ్యానాలు చేయొద్దని మరొకసారి మీకు హెచ్చరిస్తున్నాను. ఇకపోతే జాన్ వెస్లీ గారు వారి యొక్క సతీమణి ఎంత బాధపడ్డారో ఒకసారి చిన్న క్లిప్పింగ్ చూపిస్తాను, చూడండి ఒకసారి.
ఇలాంటి ఎక్స్ప్లెనేషన్ ఒకటి ఇవ్వాల్సి వచ్చే రోజు వస్తుందని మేము ఎప్పుడు అనుకోలేదు. మా ఛానల్లో సుమారుగా 15.3 lakh subscribers ఉంటారు. అందులో 8,100 వీడియోలు ఉన్నాయి. ఒక్క వీడియో కూడా కాంట్రవర్సీకి సంబంధించిన ఒక్క వీడియో కూడా మా దాంట్లో ఉండదు. కానీ ఈరోజు ఈ వీడియో చేయాల్సిన పరిస్థితి మమ్మల్ని తీసుకొచ్చారు. రాజ్ బోడి అనే ఒక ఆయన బ్లెస్సీ వెస్లీ గారి మీద అతి తీవ్రమైన, క్రూరమైన, నిరాధారమైన ఆరోపణలు చేశాడు. ఆయన చెబుతూ చెబుతూనే వీళ్ళెవరో నాకు తెలియదు, వీళ్ళ గురించి ఏమీ నాకు తెలియదు, నాకు వచ్చిన సీక్రెట్ సోర్స్ ప్రకారం నేను చెప్పేస్తున్నానని బ్లెస్సీ గారి ఫోటో చూపించి, ఆ వీడియో చూపించి బ్లెస్సీ గారికి 10 లక్షలు ఇచ్చారు, 3 నెలల క్రితమే వారికి 10 లక్షలు అందాయి, మతోన్మాదులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ప్రవీణ్ పగడాల గారిని రాజమండ్రి పిలిచారు అని ఆ ఆరోపణలు చూసినప్పుడైతే మేము చాలా దిగ్భ్రాంతికి గురయ్యాం. అసలు ఏం జరుగుతుందో మాకు అర్థం కావట్లా. అనవసరంగా మమ్మల్ని ఈ ఇష్యూలోనికి లాగాలని ఎవరెవరు ప్రయత్నాలు చేస్తున్నారో మాకు అర్థం కావట్లేదు. కానీ రాజ్ బోడీ గారికి నేను చెప్పే మాట ఏంటంటే, అర్జెంటుగా మీరు బహిరంగంగా క్షమాపణ చెప్పాలి. మా గురించి తెలియకుండా, ఏ విషయం కూడా తెలియకుండా ఎవడో ఒక గొట్టంగాడు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తే లేదా ఏదో మెసేజ్ పంపిస్తే దాన్ని మీరు మీ ఛానల్లో పెట్టి అక్కడ నుంచి మిగతా ఛానల్స్ కూడా, రకరకాల ఛానల్స్, శ్రీ మీడియా అనే ఛానల్, ప్రజా చైతన్య అనే ఛానల్, ఇవన్నీ కూడా ఈ వీడియోలు సర్క్యులేట్ చేస్తూ విపరీతంగా థంబ్నైల్స్లో బ్లెస్సీ వెస్లీ గారి ఫోటో వేసి ఇన్ని డబ్బులు, ఇన్ని హత్య వెనకాల కుట్ర ఇదే అని అనవసరంగా కేసును డైవర్ట్ చేసే పరిస్థితి ఇక్కడ కనబడతా ఉంది. నేను రాజ్ బోడి గారికి, ఆ తర్వాత ఆ ఛానల్స్ ఎవరైతే అప్లోడ్ చేస్తున్నారో మేము చాలా సీరియస్ యాక్షన్ తీసుకున్నాం. ఎందుకంటే ఇది సామాన్యమైన ఎలిగేషన్ కాదు, మామూలుగా మామూలుగా మాట్లాడుకునే విషయాలు కాదు. ఒక మర్డర్ వెనకాల అనవసరంగా మా పేరుని తీసుకొచ్చి మా రెప్యుటేషన్ని, మా గౌరవాన్ని, మా పరిచర్యను, మా భవిష్యత్తును దెబ్బతీయాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇది అత్యంత తీవ్రమైన కుట్ర. ఇది ఈ రోజుతో మాతో ఆగిపోయేది కాదు. రేపొద్దున ప్రతి ఒక్కరికి చుట్టుకుంటుంది, ప్రతి ఒక్కరిని లాగుతారు. దేవుని సేవకుల్ని అప్రతిష్ట పాలు చేయాలనే ప్రయత్నాలు మతోన్మాదుల చేతుల్లో రాజ్బోడి గారు వెళ్ళిపోవడం మాకు చాలా చాలా దుఃఖాన్ని, లేదా అతను వెళ్ళిపోవడం మాకు చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. అతను ఎవరో కూడా మాకు తెలియదు, నేను అతని వీడియోలు కూడా చూడలేదు. అమెరికాలో ఉంటాడని ఇప్పుడు మన వాళ్ళు చెబుతూ అన్నారు. మా పరిచర్య మాది, మా సేవ మాది. దేవుని సేవలో నిర్విరామంగా రాత్రింబగళ్ళు కష్టపడి ప్రభు సేవ చేస్తూ అనేక ప్రాంతాలు తిరిగి ప్రపంచవ్యాప్తంగా, భారతదేశంలో కాదు మా పరిచర్య, ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో ఒక క్రెడిబిలిటీ కలిగిన పరిచర్య మీద ఇంత బురద జల్లడం చాలా హాస్యాస్పదం.
చూసారు కదండి, బాధపడ్డారు వారు. వారి బాధలో, వారి ఆంతర్యంలో బాధ మనందరికీ అర్థమవుతుంది. వారు ఎంత బాధపడ్డారో, ఎంత చింతించారో. ఇకపోతే జాన్ వెస్లీ గారిని కూడా నేను ఒక సూటిగా ఒక ప్రశ్న వేస్తున్నాను. ఏమండి, ఆయన ఏమన్నాడో విన్నారు కదండి. జాన్ వెస్లీ గారు, మీరు అన్న మాట మీకు ఒకసారి జ్ఞాపకం చేస్తాను. మేము 8,000కు పైగా వీడియోలు చేసాం. అందులో ఎప్పుడూ కూడా మరి కాంట్రవర్స్ వీడియో ఏది మేము చేయలేదు. ఇది ఒకటే, ఇలాంటిది చేస్తే ఇలాంటి వీడియో చేయవలసి వస్తుందని మేము బాధపడుతున్నామని ఆయన మాట్లాడడం జరిగింది. మంచిదేనండి. ఏమండి, మరలా అంటాడు ఆయన ఎవడో గొట్టంగాడని అంట. ఈయనకి ఎంత కోపం వచ్చిందండి జాన్ వెస్లీ గారికి బ్లెస్సీ గారి మీద. అలాగే నిజంగా ఎవడో పనికి మాలోడు, మీరు అన్నట్టుగా ఎవడో గొట్టంగాడు మాట్లాడాడని అనుకుందాం. జాన్ వెస్లీ గారు ఎప్పుడు ఇలా మాట్లాడరు కదా. అంటే మీ వరకు వచ్చినప్పటికి ఎంత బాధపడిపోయారంటే బ్లెస్సీ గారిని ఒక నింద వేస్తారని ఒక మాట అన్నారని గొట్టంగాడని ఎంత బేగా అన్నారు సార్. మరి యావత్తు క్రైస్తవ్యం మీద ఇప్పటికే నింద వేస్తున్నారండి, యేసుక్రీస్తు మీద నింద వేస్తున్నారు, ఇప్పటికీ bible మీద నింద వేస్తున్నారు, మరియమ్మ మీద నింద వేస్తున్నారు. అప్పుడేం సార్ మీకు రోషం రాలేదు జాన్ వెస్లీ గారు?
ఎందుకు రోషం రాలేదు మీకు? అంటే బ్లెస్సీ గారిని అన్నారని ఆ సిస్టర్ గారు మీ భార్యనా అంత కోపం వచ్చేసింది మిమ్మల్ని అన్నారని మా రిప్యుటేషన్ పోతుంది, మా సేవా పరిచర్ని మీరు నాశనం చేయొద్దాం అని అనుకుంటున్నారా? మీ సేవని మీ రిప్యుటేషన్ ఎవరు నాశనం చేయలేరు సార్, ప్రభు మీకు తోడై ఉన్నంత వరకు. ఎందుకు నాశనం చేస్తారు? మీ నిజాయితీ మీ దగ్గర ఉన్నంత వరకు ఎవడు నాశనం చేయలేడు దాన్ని. ఎందుకు అంత భయపడిపోతున్నారు మీరు? మిగతా సేవకులందరికీ చుట్టుకుపోతుంది, మీ దగ్గరికి కూడా వస్తుందని అందరినీ హెచ్చరిస్తున్నారు కదా. మంచిదే, అందరి మీదకి వస్తుంది, క్రైస్తవుల మీద అందరి మీద నింద వేసారు, వేస్తూనే ఉన్నారు. కాకపోతే మీరు వచ్చి మీ మీదకి వచ్చిందని అంత బాధతో మీరు వచ్చారు. మరి అంటున్నప్పుడు వారినేమనాలి ఏమండి? మరి అలాగే పగడాల గారు ఎవరైతే ఈ యొక్క ప్రవీణ్ పగడాల గారి భార్య ఉన్నారో వారి మీద కూడా నిందలేసింది క్రైస్తవ్యం. ఆవిడ అలాగే రియాక్ట్ అయిపోయారా? చాలామంది మీద నిందలేశారు. క్రైస్తవులే ఆ యొక్క ప్రవీణ్ పగడాల గారిని వారే చంపేశారని చాలామంది మతోన్మాదులు మాట్లాడుతున్నారు. అందరూ అలాగే రియాక్ట్ అయిపోయారా? మీ వరకు వచ్చినప్పుడు ఎంత బాధపడిపోతున్నారు. మీ బాధకు మేము కూడా సంఘీభావం తెలియజేస్తాం, తప్పులేదు. కానీ మీ బాధలో మేము పాలు పంపులు పొందుకుంటాం, తప్పులేదు. కానీ మీ బాధ కొరకే ఈ వీడియో నేను చేశాను. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి జాన్ వెస్లీ గారు, ఏమంటే క్రైస్తవ్యాన్ని అంటే మేము కాంట్రవర్సీ వీడియోలు చెయ్యము, ఇది చేయవలసి వస్తుందని మేము ఎప్పుడూ చేయలేదు. ఎందుకు చేయలేదు? చెయ్యాలి. క్రైస్తవులు అంటే ఎందుకు వీడియోలు చేయరు మీరు? క్రైస్తవ్యాన్ని అంటే ఎందుకు చేయరు మీరు? యేసుక్రీస్తు అంటే ఎందుకు చేయరు మీరు? ఆ యేసుక్రీస్తు మీద కదా బతుకుతున్నారు. ఆ యేసుక్రీస్తు bible, ఆ యేసు క్రీస్తునందున్న bible పట్టుకునే కదా బతుకుతున్నారు. క్రీస్తునందున్న విశ్వాసాలు పట్టుకుని కదా బతుకుతున్నారు. మరి క్రైస్తవ్యాన్ని, క్రైస్తవ నాయకుల్ని, క్రైస్తవ పెద్దల్ని, యేసుక్రీస్తుని, మరియమ్మని ఇన్ని దుర్భాషలాడితే నేను కాంట్రవర్షియల్ వీడియో ఎప్పుడూ చేయలేదు, చేయవలసి వస్తుంది అంటే మీ వరకు వస్తే చేస్తారనమాట. క్రైస్తవ్యాన్ని ఏమన్నా మీరు రారనమాట బయటికి. అంటే మీరే కాదు, మీ బోటి వారు చాలామంది ఉన్నారు. ఎక్కడైనా కళ్ళు తెరండి సార్, నా సోదరులుగా చెప్తున్నాను, మీ మీద నేను కమెంట్ చేయట్లేదు, మిమ్మల్ని నేను డిమాండ్ చేయట్లేదు. కళ్ళు తెరవండి ప్రభువునందు. జరుగుతున్న పర్యావాసనాలన్నీ మీకు తెలుసు. ఈరోజు అంటారైనా నా దగ్గరకు వచ్చింది, మిగతా వాళ్ళందరిని కూడా అంటారు, అందరినీ అంటూనే ఉన్నారు. అన్నంత మాత్రాన మనం అయిపోతామా? రాజుబోడాలు అటువారు తప్పు త్రోవకు వెళ్ళిపోయి లేదా ఎవడో తప్పుడు మాటలు వినేసి వాళ్ళు నిందించినంత మాత్రాన మీరు తప్పు, మీకున్నటువంటి రిప్యుటేషన్ చెడిపోతుందా, లేదా మీ సేవ పాడైపోతుందా? ఏ వచ్చిన సేవకులుగా ఉన్న మీకున్న సేవ, మీ దగ్గరికి వస్తున్న విశ్వాసులు కానీ లేదా ఉన్న సేవకులు కానీ ఎవరైనా నమ్మేస్తారా జాన్ వెస్లీ గారు ఎలాగంటే? ఎందుకు బాధపడిపోతున్నారు మీరు? మీ బాధల్లో అర్థం ఉంది. ఎందుకంటే సిస్టర్ గారిని అన్నారని. మరి మరియమ్మ గారు అని అన్నప్పుడు మీరు ఎందుకు సార్ స్పందించలేకపోతున్నారు? యేసుక్రీస్తుని అన్నప్పుడు ఎందుకు సార్ స్పందించలేకపోతున్నారు? జాన్ వెస్లీ గారు, my dear brother, ఎందుకు మీరు స్పందించలేకపోతున్నారు? ఇకనైనా స్పందించండి. అందరూ కలిసి పనిచేద్దాం. మీ బోటి సేవకులు అందరూ ఉన్నారు, వాళ్ళందరూ నిందలు అనుభవిస్తున్నారు, వాళ్ళందరూ బాధలు అనుభవిస్తున్నారు. ఏమైపోయింది అప్పుడు? మరి నన్ను కూడా జైల్లో పెట్టారు, మీరు అప్పుడు ఏం మాట్లాడలేదు.
ఏం సార్ ఏమైంది? క్రైస్తవి ఎలా పోయినా మాకు అనవసరం, కానీ మా దగ్గరికి వచ్చినప్పుడు మమ్మల్ని ఏమని అంటే మాత్రం మేము స్పందిస్తాం. తప్పండి ఇది. ఇది కూడా ప్రభు హర్షించడండి, ఇది కూడా ప్రభు క్షమించడండి. మా సేవ మేమే ఉండాలంటే మీకోసం మన కోసం కాదండి, సేవ ప్రభువు కోసం, ప్రభునందు చేయాలా. ఎందరో పోరాట యోధులు సాధించి పెట్టినటువంటి, ఎందరో పోరాట యోధులు నిలబెట్టినటువంటి క్రీస్తు సంఘం అది. ఆ సంఘానికి ఏమి నేర్పిస్తున్నాం మనం? మన వరకు వస్తే ఒకలాగా, ఇతరత్ర ఎవరికేమైపోయినా ఒకలాగా. దేవుడు అన్ని చూపిస్తాడండి. జాన్ వెస్లీ గారు, ఇది కూడా దేవుడు చూపించిందా మీకు? మీ వరకు వస్తే మీరు ఎలా స్పందిస్తారు అని దేవుడు చూశారు. మీ వరకు వచ్చింది కాబట్టి, మీ ఇంటి వరకు వచ్చింది కాబట్టి మీరు స్పందించారు. మరి క్రైస్తవ్యం మీ కుటుంబం కాదా? క్రైస్తవ్యం మీ ఇల్లు కాదా? యేసుక్రీస్తు మరి మీ రక్షకుడు కాదా? మరియమ్మను కన్నా, యేసుక్రీస్తుని కన్నా మరియమ్మని అంటే మీకు కాదా? బాగలేదా? అంటే మీ వరకు మీ ఫ్యామిలీ, మీ సంఘం చూస్తున్నాడు సార్ దేవుడు, అన్నీ చూస్తున్నాడు, అందరినీ చూస్తున్నాడు. ప్రవీణ్ పగడాల గారి మరణం తర్వాత ఎవరెవరో మిమ్మల్ని ఒక కోణంలో చూశారు, రాజ్బోడా గారిని ఒక కోణంలో చూశారు. దేవుడు మొత్తానికి క్రైస్తవ్యానికి ఇగో ఇది నిజమని కనపరుస్తూ ఉన్నాడు దేవుడే. దేవుడికే మహిమ కలుగుగాక. ఆ దేవుని యందు ఎప్పుడైనా రాజ్బోడా గారు బుద్ధి తెచ్చుకొని, జాన్ వెస్లీ గారు కూడా స్పందించి వారు కూడా మారు మనసు పొంది మనం అందరూ ఒక్కటని, ఎలాంటి పనులు చేయకూడదని ఇరుపక్షాల వారు కూడా మారు మనసు పొంది ఒకరు మరి వారి మీద చేసినటువంటి రాజ్బోడా ఎవరైతే ఆ సిస్టర్ గారి మీద నింద వేశారో అది తప్పు, దాన్ని ఖండిస్తున్నాను తీవ్రంగా. ఈయన్ని ఖచ్చితంగా ఈయన క్రైస్తవ్యానికి వారి కుటుంబానికి క్షమాపణ చెప్పాలి. అలాగే జాన్ వెస్లీ గారు చేస్తుంది కూడా తప్పు, ఇది కూడా ఖండిస్తాను నేను. ఎందుకంటే మీ ఫ్యామిలీ వరకు వస్తేనే మీరు మాట్లాడతారా? క్రైస్తవ ఫ్యామిలీ మీ ఫ్యామిలీ కాదా? క్రైస్తవులందరూ మీ వారు కాదా? ఆలోచించండి ఒకసారి. ఈ రెండు విషయాల్లో మరి న్యాయం దేవుడే తీర్చుగాక. ఖచ్చితంగా వీటి మీద ఒక కార్యాచరణ క్రైస్తవ్యం చేసి ఎవరైతే అన్యాయం ఉంటారో, అన్యాయం జరుగుతుందో వారి పక్షాన్ని ఎప్పుడు మేము ఉంటాం. జాన్ వెస్లీ గారు, మీ కుటుంబం వెనకాల మేము ఉన్నాం. ప్రత్యక్షంగా మేము ముందుకు రాకపోయినా పరోక్షంగా ఇలాంటివి ఏమన్నా మేము స్పందిస్తాం, సోషల్ మీడియాలో మాట్లాడతాం. మీరు కూడా ఇకపై స్పందించండి, క్రైస్తవ్యాన్ని ఒక్కటి చేయండి. మీరు పెద్ద సేవకుల్లో మీరు ఒకరుగా దేవుడు ఒక మంచి అవకాశం ఇచ్చాడు కాబట్టి క్రైస్తవ్యాన్ని కలపండి, ఒక్కటి చేయండి. అలాంటి పని ఎదురుంటే నన్ను పిలండి, మీతో కలిసి నేను పనిచేస్తాను. మేము పిలుస్తాం, మీరు రండి, కలిసి పనిచేద్దాం, క్రైస్తవ్యాన్ని కాపాడుకుందాం. ఇలాంటివన్నీ కూడా మన క్రైస్తవ్యంలో లేకుండా తుడిచిపెట్టి మనం అందరూ సామరస్యతతో ప్రేమతో ముందుకు వెళ్దామని ప్రభు పేరట మీకు తెలియజేస్తూ దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని జాన్ వెస్లీ గారు కాపాడి మీ సేవను కూడా అభివృద్ధి చేసి ఒక మంచి స్థితిలో ఉంచాలని, అలాగే క్రైస్తవ్యాన్ని క్రైస్తవ సంఘాలని దేవుడు వర్ధిల్లింప చేయాలని, అలాగే జాన్ వెస్లీ గారు వారి యొక్క కుటుంబాన్ని వారి యొక్క సంఘాన్ని దేవుడు వర్ధిల్లింప చేయాలని, యావత్తు క్రైస్తవ సేవకుల్ని నాయకుల్ని దేవుడు ఆశీర్వదించాలని, అందరూ సంఘటితంగా ఇలాంటి కార్యక్రమాల్లో ఒకటే ముందుకు వెళ్ళాలి తప్ప ఒకరినొకరు అనుకుని పొరపచ్చాలు తెచ్చుకోకుండా, ముఖ్యంగా సేవకులు అనే హక్కు ఎవరికీ లేదని రాజ్బోడా గారు మీకు తెలియజేస్తూ జాన్ వెస్లీ గారు వారి కుటుంబాన్ని వారి సేవని మరొకసారి దేవుడు బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. Amen. Thank you all. God bless you.